బెల్లంపల్లి పట్టణంలో ఉన్న సింగరేణి ఏరియా హాస్పిటల్లో ఏఐటీయూసీ నాయకులు ధర్నా నిర్వహించారు. సింగరేణి ఏరియా హాస్పిటల్లో డాక్టర్స్, స్పెషలిస్టులు, స్టాఫ్ లేరని కేవలం సీనియర్ సిస్టర్తో వైద్యం అందిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి యాజమాన్యం బెల్లంపల్లిలోని సింగరేణి ఏరియా హాస్పిటల్లో డాక్టర్స్ ను రిక్రూట్ చేయాలని కోరారు. బెల్లంపల్లి చుట్టుపక్కల ప్రాంతంలో కార్మికులు ఉన్నారని, వారికి అత్యవసర వైద్య చికిత్స కోసం దూర ప్రాంతాలకు పోతే ఇబ్బంది అవుతుందని సింగరేణి యాజమాన్యం తీసుకున్న వ్యతిరేక విధానాన్ని విరమించుకుని బెల్లంపల్లి ఏరియా హాస్పిటల్ను పూర్వ వైభవం తీసుకురావాలని కోరుతున్నామని, లేదంటే కార్మికులు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పోరాటాలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా సింగరేణి యాజమాన్యాన్ని హెచ్చరించారు.
యాజమాన్యం మొండి వైఖరి, కార్మికుల ఐక్యత
డాక్టర్లను వెంటనే, డాక్టర్లను వెంటనే, స్టాఫ్ నర్సులను వెంటనే, స్టాఫ్ నర్సులను వెంటనే.
నియమించాలి.
డాక్టర్లను వెంటనే, డాక్టర్లను వెంటనే, స్టాఫ్ నర్సులను వెంటనే, స్టాఫ్ నర్సులను వెంటనే, ఆయాలను వెంటనే.
Want justice. We want justice. We want justice. We want justice. Area hospital సిబ్బందిని. We want justice. We want justice. We want justice. Specialist ఎవరు లేరు ఇక్కడ ఈ హాస్పిటల్లో. ఒకరే స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ గారు. ఆ వారు కూడా దాదాపు ఒక ఆరు నెలలు ఏడు నెలల నుంచి మన పోస్టింగ్ వస్తే ఒక పద్దెనిమిది కేసులు మాత్రమే డెలివరీ అయినాయి. మిగతా స్పెషలిస్టులు మాత్రం ఎవరు లేరు. ఒకవేళ వారానికి ముగ్గురు వచ్చినా ఇద్దరు వచ్చినా వాళ్ళు కూడా వస్తలేరు. ముందు రోజు లీవ్ పెట్టేస్తున్నారు, రెండో రోజు రావట్లేదు వాళ్ళు. అదే క్యాజువేట్లో పేషెంట్ను చూసేదానికి ఒక్క సిస్టర్నే పెట్టి నడిపిస్తున్నారు. రెండు వార్డులు క్లోజ్ చేసారు. ఆ రెండు వార్డులు క్లోజ్ ఎందుకు క్లోజ్ చేసారు అంటే అక్కడ ఉన్న సిస్టర్లు ఉన్నారని చెప్పేసి ఉద్దేశంతో క్యాజువేట్ల ఆ సిస్టర్లు ఇక్కడికి వచ్చి పని చేస్తారని చెప్పేసి మేనేజ్మెంట్ డిసైడ్ చేసుకుని ఆడికి పంపించింది. ఆడికి పంపించిన అక్కడ ఉన్న సిస్టర్ ఒకరే, అక్కడ ఒక ఇన్ఛార్జ్ సిస్టర్ ఉండేది కాబట్టి ఆ సిస్టర్ కూడా అక్కడికి వచ్చి పనిచేస్తున్నారు. అందుకని నేను అనేది ఏంటంటే ఏరియా హాస్పిటల్ ముందు డాక్టర్లు ఎందుకు ప్రొవైడ్ చేస్తలేరు? ఉన్న డివైసీఎమో పోయిండు, ఆయన బదులు ఇంకో డివైసీఎమో రావాలా, ఎందుకు ఇయ్యలేదు? ఆల్రెడీ ఇంతకుముందు రాజేశ్వర సార్ని ఇక్కడ నుంచి హైదరాబాద్ పంపించారు, ఆయన బదులు పూర్ణచంద్రరావు సార్ని పంపించారు. పంపించి ఎన్ని రోజులు? మూడు నెలలు. మూడు నెలలు అయిపోయిన తర్వాత ఇంతవరకు డివైసీఎమో రాలే. వాళ్ళు ఒకవేళ డివైసీఎమో పోస్టింగ్ ఇచ్చినా కానీ మళ్ళీ కొత్తగూడెంలో ఏదో రెఫరల్ ఏది రికమెండేషన్ చేసుకొని వాళ్ళు రాకుండా చేసుకుంటున్నారు. ఈ బెల్లంపల్లి ఏరియా హాస్పిటల్ అంటే అంత దరిద్రంగా ఎందుకు చేస్తున్నారు? ఇది ఇది మాత్రము మేనేజ్మెంట్ కుట్రనే. దీని వెనక ఎవరెవరు ఉన్నారో వాళ్ళు నిజాయితీగా ఒప్పుకొని
హాస్పిటల్ విషయంలో సింగరేణి యాజమాన్యం ఏదైతే తమ విధానాలను మానుకోవాలి. బెల్లంపల్లి ప్రాంతంలో ఉన్న కార్మిక వర్గం ఇక్కడ నుండి మరి శ్రీరాంపూర్, గోదావరి అని కూడా వాళ్ళ ఫ్యామిలీస్ ఇక్కడనే ఉంటారు, వాళ్ళు డ్యూటీలు చేస్తారు. ఈ ఏరియా హాస్పిటల్లో స్పెషలిస్ట్ డాక్టర్లు కానీ, నర్సులను కానీ, ఆయాలు కానీ, సిస్టర్లను కానీ నియమించకుండా ఈ హాస్పిటల్ కుదించడం కోసం ఏదైతే యాజమాన్యం చేస్తుందో దాన్ని సింగరేణి కాలరీస్ వర్కర్స్ ఏఐటీసీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. యాజమాన్యం మహిళల మీదనేమో రక్షణ సూత్రాలని చెప్పిన యాజమాన్యం మరి కార్మికుడు ఆరోగ్యంగా ఉంటేనే అనారోగ్య కారణాలకు ఇబ్బంది అయినప్పుడు మరి హాస్పిటల్ వచ్చినప్పుడు మంచి వైద్యం అందించి కార్మికుణ్ణి అన్ని రకాల చూసుకునే హాస్పిటల్ని మరి ఈరోజు నిర్వీర్యం చేయడం కోసం మరి హాస్పిటల్ యాజమాన్యం చేస్తుందో దాన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా యాజమాన్యం తమ విధానాలను మార్చుకొని తప్పకుండా బెల్లంపల్లికి పూర్వ వైభవం తెచ్చేలాగా డాక్టర్లందరినీ నియమించాలి, స్టాఫ్ అంతా నియమించాలి, స్పెషలిస్టులను చేసి దీన్ని కొనసాగించాలి. అట్లా చేయకుండా ఉన్న వార్డులన్నింటినీ మూతపెట్టి క్యాజువాలిటీ వార్డులో మరి పేషెంట్లను అయితే ఉంచుర్రు. అదే సీరియస్ ఉన్న పేషెంట్లు అందులో ఉంటుండ్రు, బాగా అయిన వాళ్ళు కూడా అందులో ఉంటుర్రు. మరి అది యాజమాన్యానికి ఏమైనా సోయి ఉందా లేదో తెలియదు. ఎందుకంటే ఇన్ఫెక్షన్ వచ్చిన పేషెంట్ అందులోనే ఉంటుండు, మంచిగా అయిన పేషెంట్లు కూడా అందులోనే పెట్టడం వల్ల మరి దానివల్ల ఏమవుతుందో మరి డాక్టర్లకు తెలుతలేదా, లేకపోతే అధికారులకు తెలుతలేదా? ఒకవేళ అదే అధికారులారా మేము అడుగుతున్నాము, మీ కుటుంబానికి కానీ మీకు కానీ గిట్ట ఇట్లనే వ్యాధి వచ్చేది ఉంటే మీరు వచ్చి ఉండగలుగుతారా? కార్మికులు చిన్న చూపు ఎందుకు చూస్తున్నారు యాజమాన్యం? లక్షల కోట్ల టర్నోవర్ ఉన్న ఈ సింగరేణి సంస్థను మరి కార్పొరేట్ బడా శక్తులకేమో పంపిస్తున్నారు, కానీ ఇక్కడ అందుబాటులో ఉన్న కార్మికులకు మాత్రం వైద్యం అందించలేదు. తమ విధానాలను మానుకోవాలి. మానుకోకపోతే కార్మిక వర్గం మరి కన్నెర్ర చేస్తే ఆ రోజు అదే అధికారులు ఏడురో తెలుసుకోవాలి. ఈ జిఎం కూడా దీన్ని పట్టించుకోవడం లేదు. సూపరింటెండెంట్ అనేటోళ్ళు ఈడ తాత్కాలికంగా పెట్టి ఈరోజు సూపరింటెండెంట్ పర్మనెంట్ అనేదే లేదు, మెడికల్ డివైసీఎం కూడా లేరు. ఎందుకు ఇట్లా చేస్తుందో కార్మిక వర్గం దీన్ని వేచి చూస్తుంది. తప్పకుండా తమ విధానాలను మార్చుకోండి. ఒక్క సిస్టర్ ఉండి ఎట్లా పదకొండు మంది పేషెంట్లు పన్నెండు మంది పేషెంట్లకు ఏ విధంగా చూడగలుగుతుంది?